మొత్తానికి శంకర్పల్లి జైల్లో వర్షిని హంగామా సృష్టిస్తుంది. నాకు అఘోరి కావాలి, లేదంటే నేను చచ్చిపోతా అంటూ బోరున ఏడుస్తుందట. అయితే మొత్తానికి అఘోరి అని చెప్పుకునే నకిలీ శ్రీనివాస్ ఇప్పుడు మొత్తానికి ఆయన మీద వైద్య పరీక్షలు నిర్వహించారు అధికారులు. అయితే ఇప్పుడు ఆయన ఆడనా మగనా అసలు ఏంటి? సో లింగ నిర్ధారణ అయితేనే సంగారెడ్డి సబ్ జైల్ అధికారులు మేము ఆడ మగ అని తెలియకుండా మేము మాత్రం మా సబ్ జైల్లో ఎంట్రీ కానివ్వం. సో మొత్తానికి ఇటు కోర్టు కూడా రిమాండ్ విధించి ప్రస్తుతానికి ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించారు. మొత్తానికి ఈ వైద్య పరీక్షలు మరి ఆయన ఆడనా మగనా అసలు ఏంటి, ట్రాన్స్ ఉమెనా, మరి ఆయన లింగం ఏంటనేది ఇప్పుడు నిర్ధారణ కానుంది. అయితే అదేవిధంగా ప్రస్తుతానికి చూస్తే మనకు విజువల్స్లో అఘోరి అలియా శ్రీనివాస్ ఆధార్ కార్డులో చూస్తుంటే శివ విష్ణు బ్రాహ్మిణి ఎల్లూరి అని కింద జెండర్ వచ్చేసి ఫీమేల్ అని ఉంది. కానీ ఈయన పుట్టుక మాత్రం మగాడిగా పుట్టాడు. అదేవిధంగా కొన్ని తదనంతరం కొన్ని చేసినటువంటి ఈయన ఆకృత్యాల వల్ల ఆయన లింగాన్ని తొలగించడం జరిగింది. దాని తర్వాత ఆయన చేసుకున్నటువంటి సర్జరీ అది మగన ఆడన లేకుంటే ట్రాన్స్ ఉమెన్ అనేది మాత్రం కరెక్ట్గా నిర్ధారణ అయితే లేదు. సో అందువలనే ఏదైతే ఇప్పుడు ఆయనను కోర్టు సంగారెడ్డి కంది సబ్ జైలుకి ఆయనను పంపించారు. అయితే మొత్తానికి ఈ యొక్క కంది సంగారెడ్డి సబ్ జైలు అధికారులు మాత్రం మేల్ ఫిమేల్ అంటే వితౌట్ జెండర్ కన్ఫర్మేషన్ లేకుండా మేము మా జైల్లో ఉంచుకోలేము అంటూ ఆయనకి ఇప్పుడు తదనంతరం వైద్య పరీక్షలు నిర్వహించారు. మరి ఈ వైద్య పరీక్షల్లో ఈయన జెండర్ ఏంటి, మగాడిగా తేలుతుందా, మహిళగా తేలుతుందా, లేదంటే ట్రాన్స్ ఉమెన్గా తేలుతుందా ఏంటనేది మాత్రం ఇప్పుడు ఒక సస్పెన్స్ అని చెప్పాలి. బట్ దీనికంటే ముందు ఇప్పుడు ఇద్దరిని సపరేట్ చేయడంతో ఇక్కడ ఏదైతే వైద్య పరీక్షల అనంతరం కూడా నేను పోలీస్ అధికారులకు నేను సహకరిస్తాను, కానీ వర్షిని నాతో పాటే జైల్లో ఉండాలి అంటూ ఈయన కూడా ఇక్కడ హంగామా సృష్టిస్తున్నాడు. అయితే ఒక పక్క శంకర్పల్లి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి వర్షిని సేఫ్గా అక్కడ ఉంచారు. అక్కడ కూడా ఆమె హంగామా సృష్టిస్తుంది. మొత్తానికి నా నల్ల బంగారం నా దగ్గరికి రావాలి, నా నల్ల బంగారం నా దగ్గరికి రావాలి, నా అఘోరి నా శ్రీనివాస్ లేకపోతే నేను ఉండలేను, నా బంగారాన్ని నాకు తీసుకురండి, నా చిన్ను నా దగ్గరికి కావాలని చెప్పేసి చిన్ను బంగారం బుజ్జికన్న బొంగు బొషరం అంటూ ఆమె ఏమేమో పేర్లు పెట్టి మొత్తానికి ఎమోషనల్ అవుతుంది, బోరన ఏడుస్తుంది. మొత్తం అక్కడ పోలీస్ స్టేషన్లో మాత్రం హల్చల్ సృష్టిస్తుందనే చెప్పాలి. మరి ఈ నల్ల బంగారాన్ని ఇప్పుడు సెపరేట్ చేశారు కదా, మరి ఈ తెల్ల బంగారం బాధ చూడండి. మరి నల్ల బంగారాన్ని ఏం చేస్తారో, ఎందుకంటే ఆల్రెడీ హంగం లేదు, ఏది లేదు. మరి ఇప్పుడు వైద్య పరీక్షలు సృష్టించి మళ్ళీ ఏం చేస్తారో, తీసుకుపోయి ఏ జైలు వేస్తారో, నా పరిస్థితి ఏంది, నేను ఎవరితో ఉండాలని చెప్పేసి ఆమె అక్కడ అధికారులతోటి హంగామా సృష్టిస్తుందట. మొత్తానికి వర్షిని నాకు అఘోరే కావాలని ఇప్పటికీ ఈ క్షణం ఈ సెకండ్ కూడా అదే కోరుకుంటుంది. బట్ తదనంతరం అయితే ఇంతకుముందు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడినప్పుడు మా అమ్మాయిని మేము తీసుకొచ్చుకునే ట్రీట్మెంట్ ఇస్తామన్నారు. కానీ వర్షినికి మాత్రం తీసుకువెళ్ళిన సమయంలో డెఫినెట్గా నా కూతురికి కడుపులో మందు పెట్టాడు, అదేవిధంగా వశీకరణ చేశాడు, చేతబడి చేశాడు, ఇలా రకరకాల పూజలు చేసి మొత్తానికి వశింపజేసుకుని ఇతను నా కూతుర్ని ఆయన కంట్రోల్లో పెట్టుకున్నట్టుగా వాళ్ళ తల్లిదండ్రులు ఈరోజు మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఎస్, ఎగ్జాక్ట్లీ మనం విన్నది నిజమే. చూస్తుంటే వర్షిని ప్రవర్తన కూడా ఎగ్జాక్ట్లీ అలాగే ఉంది. ఎందుకంటే ఎంతసేపు కన్న తల్లిదండ్రులను కూడా మర్చిపోయేంత స్థితికి తీసుకువెళ్ళడంటే డెఫినెట్గా ఇది జరిగే ఉంటుంది. అందుకే ప్రస్తుతం ఆమె మానసిక పరిస్థితి బాగలేదు కాబట్టి త్వరలో నాకు తెలిసి వర్షినికి వైద్య పరీక్షలు జరిపించి బ్లడ్ టెస్ట్, అదేవిధంగా ఆమె కడుపులో నిజంగా మందుందా లేదా అనేది కూడా ఈ వీటికి సంబంధించినటువంటి వైద్య పరీక్షలు కూడా తప్పనిసరిగా అధికారులు చేయిస్తారు. ఎందుకంటే వర్షిని మానసిక పరిస్థితి అంత దారుణంగా ఉంది కాబట్టి కేవలం అఘోరిని తప్ప వేరే విషయం మాట్లాడట్లేదు. కేవలం అఘోరిని నన్ను ఒకటే జైల్లో వేసి ఉంచండి, నా బంగారాన్ని నాకు తీసుకురండి, నా నల్ల బంగారం లేకపోతే నేను చచ్చిపోతా, నా జీవితం ఇంకా వద్దు, నేను ఆత్మహత్య చేసుకుంటా అంటూ ఆమె బోరున విలపిస్తుంది. మొత్తానికి బోరున ఏడుస్తుందని చెప్పాలి. మరి మొత్తానికి ఈ జెండర్ కన్ఫర్మ్ అయినాక వర్షిని నుంచి ఎటువంటి స్పందన వస్తుంది అనేది ఆలోచిస్తే కనుక ఏ జెండర్ అయినా కూడా నేను అతనితోనే ఉంటా అన్నట్టుగా ఆమె ప్రవర్తిస్తుంది. మరి ఏదేమైనా కూడా మరికొద్ది క్షణాల్లో కూడా మరి వర్షిని ఎక్కడికి తరలిస్తారు, వర్షిని ఎక్కడ ఉంచుతారు, మరి ఈ అఘోరిని ఏ జైలుకు పంపిస్తారు, మరి జెండర్ ఏంటనేది కూడా తేలిపోనుంది.